రాష్ట్రంలో కళలకి సంగీతానికి గౌరవం తక్కువైపోతుందని చెప్పి బాధపడి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయినటువంటి తీరు మనందరికీ కూడా బాధాకరమైన విషయం. దీన్ని ఇంతకుముందు ప్రభుత్వాలు వారి పేరుతో జాతీయ పురస్కారాన్ని కూడా ప్రవేశపెట్టాయి. కానీ తర్వాత కాలంలో దాన్ని ఎందుకో మరుగున పడేశారు. కానీ ఈ సందర్భంగా మేము బ్రాహ్మణ యువజన సమాఖ్య నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే, వారి పేరున ఉన్నటువంటి పురస్కారాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని, సాంస్కృతిక శాఖ ఏదైతే ఉందో సాంస్కృతిక శాఖ విజయవాడ నగరంతో పాటు అనేకమైనటువంటి సంగీత అభిమానులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో సంగీతకి సంగీతానికి కళలకి పెద్దపీట వేయాలని, సంగీత కళాకారులని, సంగీత విద్వాంసులు ఎవరైతే ఇటువంటి పెద్ద పెద్ద వారు ఉన్నారో పద్మభూషణ్ లాంటి అత్యున్నత పురస్కారాన్ని గ్రహించినటువంటి బాలమురళీకృష్ణ గారి యొక్క జయంతిని కూడా చేయలేనటువంటి సందర్భం చాలా బాధాకరమైన విషయం. ఇది ప్రభుత్వం వెంటనే గుర్తించాలి. ఇవాళ వారి యొక్క జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారికంగా నివర్తించాలి అని చెప్పి ఈరోజు మీడియా ముఖంగా మేమందరూ కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు చైతన్య.
సాంస్కృతిక శాఖ మంత్రి గారు వీటి మీద దృష్టి పెట్టి రాష్ట్రానికి పేరు తెచ్చినటువంటి ప్రముఖ వ్యక్తుల్ని సన్మానించుకుంటే బాగుంటుంది. అలాగే త్వరలో కార్పొరేషన్ వారి అనుమతితో ఇక్కడ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని కూడా విజయవాడ బ్రాహ్మణ యువజన సమాఖ్య నిర్మించాలని చెప్పి తలపెట్టి సాంస్కృతిక శాఖ మంత్రి గారు వీటి మీద దృష్టి పెట్టి రాష్ట్రానికి పేరు తెచ్చినటువంటి ప్రముఖ వ్యక్తుల్ని సన్మానించుకుంటే బాగుంటుంది. అలాగే త్వరలో కార్పొరేషన్ వారి అనుమతితో ఇక్కడ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని కూడా విజయవాడ బ్రాహ్మణ యువజన సమాఖ్య నిర్మించాలని చెప్పి తలపెట్టింది.